సంగారెడ్డి జిల్లా పాసమైలారం వాడలోని సిగాచి రసాయన పరిశ్రమలో పేలుడుకు బాధ్యులను కఠినంగా శిక్షిస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెల్లడించారు ప్రమాద స్థలిని సీఎం పరిశ్రమల అధికారులతో సమీక్ష నిర్వహించారు ప్రమాదంపై సమగ్ర నివేదిక ఇవ్వాలని అధికారులను ఆదేశించారు అనంతరం ఆసుపత్రిలో క్షతగాత్రులను పరామర్శించారు దుర్ఘటనలో మృతి చెందిన కుటుంబాలకు కోటి రూపాయల పరిహారం ప్రకటించారు మృతుల కుటుంబాలకు లక్ష క్షతగాత్రులకు యాభై వేల రూపాయల తక్షణ సాయం ప్రకటించారు వాసమైలహారం ప్రమాదస్థాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సందర్శించారు మంత్రులు శ్రీధర్ శ్రీధర్బాబు పొంగులేటి దామోదర రాజనరసింహతో కలిసి భవన శిథిలాలను పరిశీలించిన రేవంత్ సహాయ చర్యల పురోగతిని అడిగి తెలుసుకున్నారు పరిశ్రమల శాఖ అధికారులు మంత్రులతో కలిసి సీఎం సమీక్ష నిర్వహించారు ప్రమాదం జరిగిన పరిశ్రమలో ఇంతకుముందు తనిఖీలు చేశారా అని అధికారులను ప్రశ్నించారు ప్రమాదంపై ఊహాజనిత సమాధానాలు చెప్పొద్దన్న సీఎం నిపుణులతో కమిటీ వేసి సమగ్ర నివేదిక ఇవ్వాలన్నారు ఈ ఫ్యాక్టరీస్ డైరెక్టర్ గాని బాయిలర్స్ డైరెక్టర్ గాని ఏమేమి ఇన్స్పెక్షన్ చేసిండ్రు ఏమేమి లోపాలు ఉన్నాయో వాళ్ళను నోటీస్ చేసిండ్రు దాని మీద వాళ్ళు కంప్లై చేసిన లేదా ఏం జరిగిందో నువ్వు డీటెయిల్ రిపోర్ట్ అంతా కూడా టోటల్ గా అండర్స్టాండ్ చేసుకొని తీసుకోండి ఒకటి రెండోది ఇట్లాంటి యాక్సిడెంట్స్ ఈ కంపెనీలో ఇంతకుముందు ఎప్పుడైనా జరిగినాయా జరిగితే వాట్ వాజ్ ద రీజన్ ఫర్ దట్ యాక్సిడెంట్ సో అప్పుడు ఏం ఇష్యూస్ ఫైండ్ అవుట్ చేసిండ్రు అనేది ప్రీవియస్ హిస్టరీని కూడా వెరిఫై చేయండి దాని తర్వాత ఇప్పుడు జరిగిన యాక్సిడెంట్ కు పెట్టి వాళ్ళు ఎక్స్పర్ట్స్ ఒపీనియన్ కలెక్ట్ చేయండి జనరల్ ఒపీనియన్స్ లేకపోతే అజమ్షన్స్ డోంట్ కంక్లూడ్ విత్ అజంప్షన్ ఆర్ జనరల్ ఒపీనియన్ ఐ నీడ్ స్పెసిఫిక్ రీజన్ ఫర్ దిస్ యాక్సిడెంట్ దెన్ ఓన్లీ వీ కెన్ అడ్రస్ ఇప్పుడు ఈ రోజు ఇక్కడ జరిగింది ఇట్లాంటి సిమిలర్ ఇతర పరిశ్రమలలో కూడా ఇట్లాంటి సమస్య రాకుండా ఉండాలంటే మనం ఏం ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాలి వెయిట్ మీద ఫోకస్ పెట్టాలనేది కూడా మనకు అర్థం కావాలి అటు ఎక్స్పర్ట్స్ కాన్స్టిట్యూట్ చేయండి ఇట్ జన ఆల్రెడీ ఇన్స్పెక్షన్ చేసిన వాళ్ళని వేయకండి బయట నుంచి ఆఫీసర్లను డెప్యూట్ చేయండి ఆల్రెడీ ఇన్స్పెక్షన్ చేసి ఆల్రెడీ దీని మీద ఉన్న వాళ్ళను మళ్లీ ఇస్తే దే డోంట్ సే ఎనీథింగ్ సో కొత్త వాళ్ళను దీన్ని వేసి దీని మీద టోటల్ గా డీటెయిల్ రిపోర్ట్ అనేది దీని మీద ఇమ్మీడియట్ గా తీసుకోండి ప్రమాదంపై విచారణకు అధికారులతో కమిటీ వేశామన్న సీఎం అగ్ని ప్రమాదాల నివారణకు స్పష్టమైన వ్యవస్థ తీసుకొస్తామని స్పష్టం చేశారు నిన్న సంఘటనలు చాలా మంది ప్రాణాలు తీసుకుంటున్నారు కాబట్టి దీనికి సంబంధించి కూడా ప్రభుత్వం ఒక స్పష్టమైన విధానంతో పరిశ్రమలకు కూడా సరైన సూచనలు ఇచ్చే విధంగా ఆ సూచనలు పరిశ్రమలు అమలు చేసే విధంగా కూడా ఒక వ్యవస్థను ఏర్పాటు చేయాలని ఈ రోజు ప్రభుత్వం అనుకుంటుంది వీటన్నిటికీ సంబంధించి కూడా భవిష్యత్ కార్యాచరణ ఉంటుంది ఇక్కడ ఉన్న పరిశ్రమలకు సంబంధించిన యజమానులు కూడా మీ పరిశ్రమల ఇలాంటి సంఘటనలు జరగకుండా ఉండడానికి అవసరమైన చర్యలను కూడా మీరు చేపట్టవలసిందిగా అధికారులకు కూడా నేను ఆదేశాలు ఇచ్చిన పీరియాడికల్ ఇన్స్పెక్షన్స్ చేసి అక్కడ ఏమైనా ఇట్లాంటి సంఘటనలకు అవకాశం ఉంటే ఎంబడే వాళ్ళను యజమానులకు కూడా వాటి వివరాలు అందించి వాటిని సరిదిద్దే విధంగా చర్యలు తీసుకోవాలని కూడా నేను ఇంత ముందు సమీక్షలు అధికారులకు చెప్పడం జరిగింది ఉమ్మడి రాష్ట్ర చరిత్రలో ఇంతటి ప్రమాదం ఎప్పుడూ జరగలేదన్న సీఎం కంపెనీ యాజమాన్యం ప్రభుత్వం కలిసి మృతుల కుటుంబాలకు కోటి రూపాయల పరిహారం ఇస్తుందని తెలిపారు మృతుల కుటుంబాలకు లక్ష క్షతగాత్రులకు యాబై వేల రూపాయలు తక్షణ సాయం ప్రకటించారు బాధితుల పిల్లల చదువులకు ప్రభుత్వం అండగా ఉంటుందని వెల్లడించారు మృతదేహాలను స్వస్థలాలకు తరలించేందుకు సైతం ఏర్పాట్లు చేసినట్లు సీఎం రేవంత్ రెడ్డి వివరించారు ఏది ఏమైనా ఈ దురదృష్టకరమైన సంఘటన ప్రభుత్వము తన తీవ్రంగా పరిగణిస్తుంది దీనికి సంబంధించి చనిపోయిన కుటుంబాలకు ప్రభుత్వం వైపు నుంచి పరిశ్రమ వైపు నుంచి చనిపోయిన కుటుంబాలకు కోటి రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలి అని చెప్పి నేను ఆదేశాలు ఇవ్వడం జరిగింది అదేవిధంగా తీవ్రంగా గాయాల పాలైన వాళ్ళకి పని చేసుకోలేని పరిస్థితులు ఒకవేళ వాళ్ళు బ్రతికి బాగా ఇంటికొచ్చినా పని చేసుకోలేని పరిస్థితిలో ఉంటే వాళ్లకు పది లక్షల రూపాయలు ఇవ్వాలని అదేవిధంగా దెబ్బలు గాయాల పాలై కొంతకాలం పని చేయలేని పరిస్థితిలో ఉండి ఆ తర్వాత మళ్లీ యథావిధిగా వాళ్ళు పనులకు వెళ్ళే పరిస్థితి ఉంటే వాళ్లకు ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని అదేవిధంగా ఈ దుర్ఘటనలో ఏదైతే వైద్య సహాయం అందించాలనో నూటికి నూరు శాతం వాళ్ళకు సంబంధించిన వైద్య సహాయాన్ని పరిశ్రమలు అదేవిధంగా ప్రభుత్వం కలిసి వైద్య సహాయాన్ని నూటికి నూరు శాతం అందించాలని మా మంత్రులకు నేను ఆదేశాలు ఇవ్వడం జరిగింది వాటిని పర్యవేక్షించడానికి కూడా అధికారులను చీఫ్ సెక్రటరీని డిజాస్టర్ మేనేజ్మెంట్ స్పెషల్ చీఫ్ సెక్రటరీని లేబర్ అండ్ ఎంప్లాయ్మెంట్ ప్రిన్సిపల్ సెక్రటరీని ఫైర్ డిపార్ట్మెంట్ అడిషనల్ డీజీని ఒక కమిటీగా వేసినాం వీళ్ళందరూ కూడా జరిగిన సంఘటన మీద విచారణ చేసి నివేదిక అందించడం జరుగుతుంది దీనికి బాధ్యులైన క్షేత్రస్థాయి పరిశీలన అనంతరం సీఎం రేవంత్ రెడ్డి పేలుడులో గాయపడి ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్న క్షతగాత్రులను పరామర్శించారు ప్రభుత్వం అండగా ఉంటుందని వారికి భరోసా ఇచ్చారు